Nellore పొర్లుకట్లో ఉన్నటువంటి జన నివాసాన్ని అందరికీ కూడా ఇక్కడ అయితే ఆహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సిద్దిక్ బాయ్ ఇక్కడ ఇన్ఛార్జిగా అందరి ఆహార బాధ్యతలు తీసుకుని పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు వారిని అడిగి తెలుసుకున్నాం. నమస్తే అండి.
నమస్తే.
ఎంతమందికి ఇక్కడ ఇవాళ ఆహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది?
2000 మందికి. 2000 మందికి అనిల్ అన్న నిన్నటాల నుంచి అనిల్ అన్న సొంత డబ్బులతో నిన్నటాల నుంచి అనిల్ అన్న ఈ భోజనాలు కానీ పాల ప్యాకెట్లు కానీ వాళ్ళకి మంచి చెడ్డ అన్ని చూడమని చెప్పి నేను ఇన్ఛార్జ్ కాబట్టి నా చేత ఇవన్నీ పంపిస్తున్నారు.
అయితే ఇందులో భాగంగా ప్రజలకి మీరు ఎలాంటి ఆహారాన్ని ఇస్తున్నారు?
ఉదయం వచ్చి పొంగల్ ఇచ్చాము, ఇప్పుడు వచ్చి బిర్యానీ ఇస్తున్నాము, కోడిగుడ్డు బిర్యానీ ఇస్తున్నాము ఈరోజు. మళ్ళీ సాయంకాలం కూడా ఇస్తున్నాము. నిన్న కూడా టిఫిన్ పెట్టాము వాళ్ళకి, మన వాళ్ళకి అందరికీ. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే అనిల్ అన్న సిటీలో ఏ కష్టం వచ్చినా నేను ఉన్నానని అనిల్ అన్న ముందరకు వస్తారు. అదే టీడీపీ పార్టీలో నారాయణ గారు, నారాయణ అప్పట్లో ఓడిపోయారు, ఇప్పుడు దాకా కనపడలే. మధ్యలో ఈ మధ్య ఒక 2 నెలల నుంచి తిరిగారు. జనాలు ఇప్పుడు కష్టాలు ఉంటారో అప్పుడు నారాయణ కనపడరు. ఇప్పుడు ప్రెజెంట్ తుఫాన్ జరుగుతుంది, నారాయణ ఎక్కడ ఉన్నాడు అంటే హైదరాబాద్ ఉన్నారు సారు. ఎందుకంటే ఇక్కడ వర్షంలో తిరగడము, సందుల్లో తిరగడము, బీదోళ్ళు తిరగడం అతనికి ఇష్టం ఉండదు. కోటీశ్వరుడు కాబట్టి కోటీశ్వరుల పనులే చేస్తాడు. కష్టాలు ఉన్నప్పుడు జనాలకు ఆదుకోవాలా, అటు లేనప్పుడు ఎందుకు పోటీ చేయాలా, ఎందుకు ఓడిపోవాలా, ఎందుకు జనాలకు ఇబ్బంది పెట్టాలా, అవసరం లేదు కదా. కరోనా టైంలో కూడా నారాయణ కనపడలే. ఏ టైంలో కూడా జనాలు ఉండే కష్టాల్లో ఎవరికి కనపడరు. ఏ కష్టం వచ్చినా ఎవరికి కనపడరు. అందుకు అనిల్ అన్న జనాలు ఎప్పుడు ఉంటాడు కాబట్టి జనాలతో అనిల్ అన్నని అందరూ దీవించాలని మేము కోరుకుంటున్నాం ఈ ఛానల్ తరఫున.